హాయ్ అండి, welcome back to my channel. ఇవ్వండి పండుగప్ప ఇగురు చే చేస్తానండి. ఇవ్వండి, ముందు ఉల్లిపాయలు అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకున్నానండి. కళాయిలో ఆయిల్ వేసి ఈ పేస్ట్ని ఫ్రై చేసుకోవాలండి. దీనికి ముందు చేప ముక్కలకి ఉప్పు కారం పసుపు కొద్దిగా ఆయిల్ వేసి ఒక అరగంట పక్కన పెట్టుకోవాలండి. చేప ముక్కలకు ఉప్పు కారం మంచిగా పడుతుందండి. ఆ తర్వాత ఈ విధంగా పేస్ట్ని ఫ్రై చేసుకోవాలండి. అలాగే పొడి అండి, ఈ మసాలా పొడి చేసుకోవాలండి. ధనియాలు ఒక టేబుల్ స్పూను, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక మూడు లవంగాలు, రెండు ఇలాచి, ఒక టీ స్పూన్ గసగసాలు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని పొడి చేసి పెట్టుకోవాలండి. దీనికి ముందు కావాల్సినవండి అవి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత వేడి నీళ్ళు వేసుకుంటానండి నేను. వేడి నీళ్ళు వేసుకుంటే మంచిగా ఉంటుందండి కూర. పండుగప్ప ఇగురు చాలా బాగుంటుందండి. అలాగే పులుసు కూడా బాగుంటుందండి. చింతపండు మరీ ఎక్కువ కాకుండా తక్కువ వేసుకుంటే రవ్వ పులుపు కింద బాగుంటుందండి ఇగురు కూడా, పులుసు కూడా. కానీ చాలా వరకు ఇగురే ఎక్కువ చేస్తారండి పండుగప్ప. ఇవ్వండి, ఇలా మరుగు పట్టిన తర్వాత ముక్కలు కలిపెట్టుకున్నాం కదండి ఉప్పు కారం, ఒక్కొక్కటిగా ఇగురులో వేసేసుకోవాలండి. ఇది రైస్లోకి బాగుంటుంది, చపాతీలోకి కూడా బాగుంటుందండి ఇగురు. కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మీరు ఇలాగే చేసుకుంటారా? దగ్గరగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇగోండి, నాలుగు పచ్చిమిర్చి వేసుకున్నాను చీలికలు కింద చేసుకొని, అలాగే కొత్తిమీర తరుగు వేసుకొని దించుకోవాలండి. కాస్త మగ్గిన తర్వాత లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. బాయ్ అండి.